జై శ్రీరామ్. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మరియు మీకు పూర్తి ఆయురారోగ్యాలు ఉంటూ భారతదేశ సమగ్రత, సమైక్యత కాపాడుతూ భారత్ను శక్తివంతమైన దేశాల సరసన ఉంచేలా ఆ శక్తి మీకు ప్రసాదిస్తూ భగవంతుడు తోడుండాలని ప్రార్థిస్తూ మరియు మీకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మాకు మా అన్నమయ్య జిల్లా నుంచి విన్నపాలు మీకు తెలియజేసుకుంటున్నాం మీ జన్మదిన సందర్భంగా. సో అయ్యా, మాది కరువు జిల్లా మరియు నిరుపేదలు ఉన్న సామాన్యమై ఉన్నటువంటి జిల్లా. ఇక్కడ నుంచి వలసలు వెళ్తూ బతుకుదెరువు కోసం వివిధ ప్రాంతాల్లో, విదేశాల్లో కూడా కూలీలుగా జీవిస్తూ ఉంటారు. మాకు నీటి వసతులు ఉన్న సరైన ప్రణాళికలు లేనందువలన, సరిగ్గా ప్రాజెక్టులు పూర్తి కానందువలన ఇప్పటికీ మాకు కరువు జిల్లాగానే ఉన్నదన్నమాట. మాది ప్రధానమైన కాలువ హంద్రీనీవా అడవిపల్లి రిజర్వాయర్ కనుక నీళ్లు అందితే సో కృష్ణా జలాలతో మరియు భవిష్యత్తులో పోలవరం జలాలతో సమృద్ధిగా ఉంటుంది. కావున మాకు హంద్రీనీవా త్వరితగతిన పూర్తయ్యేలా రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ పైన చర్య తీసుకోవాలని కోరుతూ ఉన్నాను. సో ప్రతి బడ్జెట్లోనూ హంద్రీనీవా ప్రధాన కాలువ పూర్తయ్యేందుకు మరియు వివిధ కాలువలు పూర్తయ్యేందుకు సహకరించవలసిందిగా సో చంద్రబాబు నాయుడు గారిని కూడా ప్రార్థిస్తూ ఆ విధంగా చర్య తీసుకోవాల్సిందిగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని ప్రార్థిస్తున్నాను. గతంలోనూ హంద్రీనీవా ప్రాజెక్టు నిధులు చంద్రబాబు నాయుడు గారు కుప్పంకు తరలించారు. పెద్దిరెడ్డి వాళ్ళు ఎన్నికల రాజకీయ కూడుగా నిధులను దుర్వినియోగం చేశారు. జగన్ అన్నమయ్య జిల్లా మీద నిర్లక్ష్య జీవి, కిరణ్ కుమార్ రెడ్డి గారు నిత్తేజ జీవి. కావున మా జిల్లా అభివృద్ధికి ప్రణాళిక చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. మా జిల్లా అభివృద్ధికి వివిధ ప్రణాళికలు నేను మీకు ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను. బెంగళూరు అమరావతి ఎక్స్ప్రెస్ వే కావాలి, కడప బెంగళూరు రైల్వే లైన్ కావాలి, కడప తిరుపతి 4 లైన్ కావాలి మరియు బెంగళూరు చెన్నైకి కడప నుంచి ఇంటర్సిటీ ట్రైన్స్ ఉండాలి. మెగా విద్యుత్ ఉత్పాదక శక్తిగా కేంద్రంగా మా జిల్లాను మార్చడానికి అన్ని వసతులు ఉన్నాయి. మరియు ఎలక్ట్రానిక్ బ్యాటరీలు, ఎలక్ట్రానిక్ కార్లతో కర్మాగారాలు ఇక్కడ నిర్మించడానికి మంచి వసతులు ఉన్నాయి. మరియు విమాన విడిభాగాల కేంద్రాలు కూడా తయారు చేయడానికి కూడా కావాల్సిన ఫ్యాక్టరీ నిర్మించుకోవడానికి ఇక్కడ మంచి వసతులు ఉన్నాయి అయ్యా. అందువలన మా యందు దయ ఉంచి మా జిల్లా యొక్క పరిస్థితిని, సో నాయకుల స్థితిగతులను అంచనా వేసుకుని దయచేసి మాకు మంచి ప్రాజెక్టులు వచ్చి మా జిల్లా అభివృద్ధి చెందే విధంగా మీరు సహకరిస్తారని ఆకాంక్షిస్తున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై శ్రీరామ్, జై నరేంద్ర మోడీ గారు. మీకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై నరేంద్ర మోడీ.